Hello friends, నేను స్వరూప. ఈరోజు మన నివా బూపాలో సౌత్ జోనల్ హెడ్ జోగిరాజు గారు ఉన్నారు. సో ఆ సారు నివా బూపా గురించి కొన్ని ఇంపార్టెంట్ విషయాలు చెప్తారు. సో అవన్నీ మీరు వినండి. నమస్తే sir. sir, కొంచెం Niva Bupa గురించి చెప్పరా మా ప్రేక్షకులకు?
Thank you, thank you, madam. Yeah, thank you. Niva Bupa health insurance company present మార్కెట్లో the fastest growing health insurance company in across pan India. Fastest growing company ఎందుకైందంటే, company more focused on customer friendly. Our major aim to settle faster service, faster claims to the customer. ఇండస్ట్రీలో ఒక కొత్త ఒరవడిని కంపెనీ తీసుకురావడం జరిగింది. పర్టికులర్గా ఎవరైతే పేషెంట్లు హాస్పిటల్లో అడ్మిట్ అవుతారో, క్యాష్లెస్ ప్రాసెస్ని సులభతరం చేసి స్పీడ్గా ఒక ముప్పై నిమిషాల్లో ఆయనకి క్లెయిమ్ సెటిల్ చేసే విధానాన్ని ఫస్ట్ టైం ఇండియాలో ఈ కంపెనీ తీసుకురావడం జరిగిందండి. అలాగే క్లెయిమ్ సెటిల్మెంట్తో పాటు ఈ కంపెనీకి ఉన్న గొప్ప స్ట్రెంగ్త్ ఏంటంటే ప్రొడక్ట్స్. ఈ company one of the top products in the country health insurance segment wise. ఒక సీనియర్స్కి కావాలంటే సీనియర్ ఫస్ట్ అని, ఓ మిడిల్ క్లాస్ సెగ్మెంట్స్కి Reassure two one of the famous product in entire health insurance industry. Similarly, రీసెంట్గా లాస్ట్ ఇయర్ ఈ కంపెనీ ఆస్పైర్ అని చెప్పి ప్రోడక్ట్ లాంచ్ చేయడం జరిగింది. ఈ ప్రోడక్ట్ పర్టికులర్గా ఎవరికంటే యూత్ జనరేషన్స్ ఎవరైతే eighteen to thirty five age group ఉంటారో వాళ్ళ కోసం ఈ ప్రోడక్ట్లో కొన్ని అడ్వాంటేజ్, యూనిక్ ఫీచర్స్ ఆ పర్టికులర్ ఏజ్కి తగ్గట్టు లాంచ్ చేసి ఆ సెగ్మెంట్ని ఫోకస్ చేయడం కూడా జరుగుతుందండి. Claim wise we are best, product wise we are best. Similarly, ఈ నివా బూపా టీం ఎవరైతే ఉన్నారో, మా మేనేజర్స్ కానీ, మా లీడర్స్ కానీ, మా ఏజెంట్స్ కానీ, ముందు నుంచి మేము ప్రమోట్ చేసేది ఏంటంటే క్వాలిటీ అట్ లాగిన్ స్టేజ్. కస్టమర్కి ట్రాన్స్పరెంట్గా, కస్టమర్ నీడ్ బేస్డ్గా, కస్టమర్కి ఏ రకమైన సొల్యూషన్ అయితే ఇంపార్టెంటో ఆ సొల్యూషన్ మేము మొదటే ఎక్స్ప్లెయిన్ చేసి కస్టమర్కి మేము పాలసీ చేయడం ద్వారా రేపొద్దుట క్లెయిమ్ సెటిల్మెంట్లో కూడా మా దగ్గర ఇబ్బందులు చాలా తక్కువగా ఉంటాయి. సో ప్రతి పారామీటర్లో, కంపెనీ పారామీటర్లో కానీ, ప్రొడక్ట్ పారామీటర్లో కానీ, మా దగ్గర పనిచేసే ఏజెంట్స్ కానీ, ఎంప్లాయీస్ కానీ, వీళ్ళందరూ కూడా అందరూ కూడా క్వాలిటేటివ్ సర్వీస్, డెడికేటెడ్ సర్వీస్. వాళ్ళందరూ కూడా ఏంటంటే the main motto is customer to be more happy. ఈ మోటోతోనే మేము రన్ చేయడం జరుగుతుంది. కరెంట్ సినారియోలో మనందరికీ తెలిసిందే, ఇంతకుముందు హెల్త్ అంటే ఈవెన్ డిసీజెస్ కానీ బేస్డ్ ఆన్ ఏజ్ అనో బేస్డ్ ఆన్ పాండమిక్ సిచ్యువేషన్స్ బట్టి వచ్చాయి. కాకపోతే ఇప్పుడు హెల్త్ కూడా ఒక యాక్సిడెంట్గా మారిపోయింది. ఏ టైంలో ఏ పర్సన్కి ఏ రకమైన హెల్త్ ఇష్యూస్ వస్తాయి కూడా మనం ప్రెడిక్ట్ చేయలేని సిచ్యువేషన్. సో పెద్దలు చెప్పినట్టు హెల్త్ is wealth. ప్రతి ఒక్కరు నేను చెప్పొచ్చే ఇదేంటంటే through Niva Bupa we are providing best services, we are offering best products. మీరు మార్కెట్లో అన్ని కంపెనీస్తో కంపేర్ చేస్తే ప్రొడక్ట్లో కానీ, క్లైమ్స్లో కానీ, సర్వీస్ పారామీటర్లో కానీ, all parameters we are best in the market. So request everyone, please protect yourself, please ensure everybody is owning your health insurance. దీంతోపాటు కరెంట్ ఇన్ఫ్లేషన్ రేట్ చూసినట్టయితే health insurance it is doubling every two two and half years. The cost of health care is doubling every almost two and half to three years. Similar way కొన్ని పాండమిక్ సిచ్యువేషన్స్ వల్ల లోకల్ డిసీజెస్ కూడా ఇంక్రీజ్ అయ్యాయి. కాబట్టి ప్రతి family please make sure me middle class family పర్టికులర్గా మన వాళ్ళందరూ కూడా compulsory health insurance is mandatory. Recent analysis ప్రకారం every year almost eight to nine percent population వాళ్ళు ఈ హెల్త్ ఇన్సూరెన్స్ చేసుకోకపోవడం వల్ల వాళ్ళ లైఫ్ స్టైల్ కానీ వాళ్ళ ఎకనామిక్ స్టేటస్ కానీ మిడిల్ క్లాస్ నుంచి బిలో మిడిల్ క్లాస్ పడిపోతున్నారు. వాళ్ళ స్టాండర్డ్స్ పడిపోవడమే కాకుండా ఒక్కసారి ఒక ఫ్యామిలీ మెంబర్కైనా ఎఫెక్ట్ జరిగిన తర్వాత ఎంటైర్ ఫ్యామిలీ ఫైనాన్షియల్గా చాలా స్ట్రగుల్ అవుతుంది. ఆ ఫైనాన్షియల్ బయటికి రావడానికి వాళ్ళు చాలా సందర్భాల్లో ఈవెన్ మిగతా ఫ్యామిలీ మెంబర్స్ కూడా స్ట్రెస్ పడుతుందండి. కాబట్టి ప్రతి మిడిల్ క్లాస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా health insurance is mandate must. మీరు మా ఏజెంట్ని అడిగి మీకు సూటబుల్ అయిన ప్రొడక్ట్ని చూజ్ చేసుకోండి. Thank you.